ఒకప్పుడు ఒక చిన్న పల్లెలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను ఎంతో కష్టపడి నిజాయితీగా జీవించేవాడు. ప్రతిరోజు తెల్లవారగానే పొలానికి వెళ్ళి కష్టపడి పనిచేసేవాడు. కానీ ఎవ్వరూ అతనికి సహాయం చేయవారు కాదు. ఒకరోజు పొలంలో పనిచేస్తూ ఒక గాయపడిన వెండి రంగు ఆవును చూశాడు. ఆ ఆవు అలసిపోయి వణుకుతూ ఉంది. రామయ్య తన పని ఆపి దానికి గడ్డిపెట్టి నీళ్లు ఇచ్చి గాయాలను నయం చేశాడు. కొన్ని రోజులు గడిచాక ఆవు మాటలాడింది. రామయ్య, నేను మాయ చేసే ఆవుని. నీ కరుణకు ప్రతిఫలంగా ప్రతిరోజు నీకు ఒక బంగారు నాణెం ఇస్తాను అని. రామయ్య ఆశ్చర్యపోయాడు. దేవుని దయాగా భావించి ఆ నాణేలతో పొలాన్ని విస్తరించి పేదవారికి సహాయం చేయసాగాడు. ఇక్కడ ఉత్సాహంగా మరిన్ని ఇలాంటివి మధురమైన కథలు వినాలంటే ఇప్పుడే GK cartoons ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. కానీ పల్లెలో కొందరు అసూయతో ఆ ఆవును దోచుకెళ్లాలని చూశారు. దీన్ని గ్రహించిన ఆవు రామయ్య దగ్గరకు వచ్చి, మీ నిజాయితీ కష్టాన్ని గుర్తించి సహాయం చేశాను. కానీ దురాశ వల్ల నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి అడవిలోకి వెళ్ళిపోయింది. ఆవు వెళ్ళిపోయినా రామయ్య నిరాశపడలేదు. తన కష్టంతో సంపాదించిన దానితో సంతోషంగా జీవించాడు. నెమ్మదిగా, స్పష్టంగా నీతి: ఎవరు సహాయం చేయకపోయినా ధైర్యంగా కష్టపడాలి. నిజాయితీ ఎప్పుడూ విజయాన్ని తెస్తుంది. దురాశ మన దగ్గర ఉన్నదాన్ని కోల్పోయేలా చేస్తుంది.